రాలే.
12,500 రూపాయలు, 13,000 రూపాయలు, 13,100, 150 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు.
150. 11 11.
11 సెట్ గారు ఇప్పుడే 700 700 పెడతా.
ఓయ్, నా ఇష్టం అబ్బా. అబ్బాయి అంతే చెప్పాడు.
750, 750, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు.
800.
నమస్తే
13,800 రూపాయలు. ఏ దోడే 50 రూపాయలు, 50 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు.
40 అంట.
14,000 రూపాయలు, 14,050 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 30 వస్తారన్న
ఎన్ని బస్తాలే?
కృష్ణసాయి.
కృష్ణసాయి.
పక్కనే
14,050 రూపాయలు, 14,050 రూపాయలు, 14,050 రూపాయలు. ఏ దోడే ఒక్క రూపాయి. 14 ఒక్కంద, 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 ఒక్కంద. 50 రూపాయలు పెట్టాను. 14,100, 14,100 దో.
पूछ किसान को पूछ।
ఏ
14,100 కొట్టేసాను నేను. 2 పేరు పెడతారా? 50 రూపాయలు. 14,100. ఏ దోడే ఒక్కంద, ఒక్కంద, ఒక్కంద బాబాయ్. 14,100, 14,100, 14,000 అన్నా.
నిన్నటి రేటు రాసుకో. 150 సతీష్.
14,100. ఏ దోడే ఏంటి? ఒక్కంద, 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 ఒక్కంద. అక్కడ 25 రూపాయలు ఒక్కంద అక్కడ.
आपसे नाम से काटते बोलता है तो।
25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు. 50 రూపాయలు పెట్టి కొట్టేద్దాం, ఎందుకంటే అయిపోద్ది. 25, 25.
గానే చెప్పి కొట్టే అది ఏముంది
50 రూపాయలు పెట్టి కొట్టేద్దాం అన్న.
కానీ దాని 50 రూపాయలు.
పాట కొట్టేద్దాంలే, పాట నీదే కాబట్టి అడుగుతున్నావు.
పాత తగ్గితే లైన్లో 500 తగ్గింది. మరి తక్కువ చేయరు అది మరి.
14,125.
పాతిక ఎవరిది?
అక్కడ ఇక్కడ. 14,125 రూపాయలు. ఏ దోడే పోనే ఏంటోనా?
లేదు, ఎవరన్నా
అంతేనా? కొట్టాను.
సతీష్ అన్న.
10 రూపాయలు
బాబాయ్ పాతకు పెట్టు మరి.
పాత కోసం మనం
బాబాయ్.
14,125 రూపాయలు.
బాబాయ్ ఏమన్నా?
14,125 రూపాయలు కొట్టేస్తాను. ఏ దోడే పోనే తీన్ తీన్ బార్.
తెలపడమే
పచ్చబడే ఉంటుంది.
అదే.